Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Yes, T V nine screen లో మనం చూస్తున్నాం. ఫస్ట్ బాక్స్ లో ఒకసారి గమనించినట్లయితే తిరుపతి నుంచి అందుతున్న వార్త ఇది. ఎస్, తిరుపతిలో పరిస్థితులు ఎంత చేజారిపోయాయో మనం గమనించవచ్చు. చేతికందిన కర్రలతో, రాళ్లతో, బీర్ బాటిళ్లతో విసురు కొడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ దాడుల్లో పలువురు గాయపడ్డారు. కొన్ని వెహికల్స్ కూడా మంటలు ఏ విధంగా వెహికల్స్ మంటల్లో పూర్తిగా దగ్ధమైపోయిన దృశ్యాలు కూడా మనం గమనించవచ్చు. పూర్తిగా మంటల్లో కాలిపోతున్న కార్ని కూడా మనం గమనించవచ్చు. తిరుపతి, తాడిపత్రి, కారంపూడిలో జరుగుతు జరిగినటువంటి దాడులకు సంబంధించి, అల్లర్లకి సంబంధించి మనం విజువల్స్ చూస్తున్నాం. ఈ దాడుల్లో, ఈ అల్లర్లలో ఒక సిఐ కూడా గాయపడ్డారు. ఆయన తలకి కూడా గాయమైనట్టు తెలుస్తోంది. ఆయనకి ప్రథమ చికిత్స చేస్తున్నారు. టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య రాళ్ల దాడి జరిగింది. ఈ రాళ్ల దాడిలో సిఐ మురళీకృష్ణకి గాయాలయ్యాయి. అయితే టీడీపీ నేత సూర్యముని ఇంటిపై రాళ్ల దాడి జరిగింది. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వైపు వందలాది మంది కార్యకర్తలతో వెళ్తున్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకోవడంతో పాటుగా అక్కడున్నటువంటి పరిస్థితిని కంట్రోల్ చేయడానికి పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు. అయితే కార్యకర్తలు ఆగ్రహావేశాలకు లోనై దగ్గరున్నటువంటి వాహనాలకి నిప్పంటించారు. వాహనాలు ఏ విధంగా దహనమైపోతున్నాయో మనం చూడొచ్చు. పూర్తిగా దగ్ధమైపోయాయని చెప్పాలి. వాహనాలకి నిప్పు పెట్టడంతో అక్కడ పరిస్థితి కంట్రోల్ తప్పింది. ఎక్కడికక్కడ వాహనాలు పూర్తిగా దగ్ధమైపోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఎస్, అల్లర్లు, దాడులు ఇంకా ఏపీలో పలు ప్రాంతాల్లో కొనసాగుతున్న ఈ దాడుల్లో పోలీసులు గాయపడడంతో పాటుగా పోలీస్ వెహికల్ అద్దాలు కూడా ధ్వంసమైపోయాయి. పలు చోట్ల టీడీపీ ఆఫీసులు కూడా ఏ విధంగా ధ్వంసమైపోయాయో మనం ఒకసారి గమనించవచ్చు. అక్కడ పరిస్థితిని చూసి సామాన్య ప్రజలు సైతం ఏం జరుగుతుందో అర్థం కాక భయం భయంగా బతికీడుస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎస్, టీవీ నైన్ స్క్రీన్ లో మనం ఒక నాలుగు బాక్సులని ఒకసారి క్లియర్ గా గమనించినట్టయితే పులివర్తి నానిపై ఏ విధంగా దాడి జరిగిందో ఫస్ట్ బాక్స్ లో మనం చూడొచ్చు. ఎస్, చేతికి ఏది అందితే అది అక్కడ ఉన్నటువంటి కర్రలతో, రాళ్లతో, బీరు బాటిళ్లతో ఏ విధంగా విసురుతున్నారో ఒకసారి ఇవంతా కూడా సీసీటీవీ విజువల్స్ మనం చూస్తున్నాం. ఆ విజువల్స్ లో రికార్డ్ అయిన దృశ్యాలు మనం క్లియర్ గా గమనిస్తే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు పులివర్తి నానిపై దాడికి సంబంధించిన ఘటనకి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. ఇక రైట్ సైడ్ బాక్స్ మనం ఒకసారి గమనించినట్టయితే సిఐ మురళీకృష్ణకి గాయాలైన విజువల్స్ మనం చూడొచ్చు. ఈ రాళ్ల దాడిలో అల్లరి మూకలు చేసినటువంటి ఈ అల్లర్లలో, ఈ దాడుల్లో సిఐ మురళీకృష్ణ తలకి బలంగా గాయమైంది. ఇక థర్డ్ బాక్స్ ఒకసారి గమనిస్తే టీడీపీ కార్యాలయంతో దాడితో పాటుగా దాడి చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వాహనాలకి నిప్పు పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. టీడీపీ కార్యాలయంపై దాడి జరిగింది. అనంతరం దాడి చేసిన తర్వాత ఈ అల్లర్లలో, ఈ దాడుల్లో అక్కడ ఉన్నటువంటి కార్కి నిప్పు పెట్టిన పరిస్థితి. ఆ మంటల్లో కార్ పూర్తిగా దగ్ధమైపోయింది. ఒకసారి చివరి బాక్స్ ను కూడా మనం గమనించినట్లయితే పరిస్థితి అదుపు తప్పిందని చెప్పాలి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.